Hello everyone, RRB pharmacist అప్లికేషన్స్లో ఏమైనా చేంజెస్ చేయాలంటే Modify ఎలా చేయాలి, ఎప్పటి వరకు చేయాలి, ఏమేమి Modify చేయొచ్చు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెప్టెంబర్ 16th వరకు RRB అప్లికేషన్స్కి లాస్ట్ డేట్ టైం ఇవ్వడం జరిగింది. రాత్రి 11:59 వరకు అప్లికేషన్స్ అప్లై చేయొచ్చు. సెప్టెంబర్ 16 తర్వాత అప్లై చేసే ఛాన్స్ లేదు. ఇంకా సెప్టెంబర్ 17th నుంచి సెప్టెంబర్ 26th వరకు Modify అనే ఆప్షన్ ఎనేబుల్ చేశారు. మీరు మీ అప్లికేషన్ లాగిన్లోకి వెళ్ళి లాగిన్ అయితే పైన అకౌంట్ హిస్టరీ అని ఉంటుంది. లుక్ అట్ this, కింద Modify అనే ఆప్షన్ ఇచ్చారు. అది క్లిక్ చేస్తే మీ డీటెయిల్స్ Modify చేయొచ్చు. అయితే కొన్ని విషయాలు మాత్రం Modify చేయలేం. ఏంటివంటే candidate name, father's name, mother name, gender, date of birth, mobile number, email ID, మీరు చూస్ చేసుకున్న RRB ఏ బోర్డు సెలెక్ట్ చేసుకున్నారో అది, ఈ 8 Modify చేయడానికి అవ్వదు. క్యాస్ట్ కానీ మిగతా ఏమైనా డీటెయిల్స్ కానీ అకాడమిక్ డీటెయిల్స్ కానీ ఇవన్నీ Modify చేసుకోవచ్చు. మాడిఫైయింగ్కి ఎట్లా అంటే, యాజ్ I told you, ఆ Modify అనే బటన్ క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. మీ అప్లికేషన్లో Modify చేయలేనివి అక్కడ ఏమీ ఎనేబుల్ ఉండదు. అంటే మీరు వెళ్ళి దాన్ని ఏం చేయలేరు. అంటే నేము, ఫాదర్స్ నేము, జెండర్ ఇవన్నీ ఏం చేయడానికి ఉండదు. మిగతావి Modify చేయొచ్చు. చాలామంది అడిగింది ఓబీసీ, క్యాస్ట్వి ఇవన్నీ Modify చేసుకోవచ్చు. ఎప్పటి వరకు అంటే 26th of September వరకు అప్లై చేసుకోవచ్చు. కానీ మీరు ప్రతి ఒక్కసారి Modify చేసేటప్పుడు 250 రూపీస్ మనీ పే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్లు ఏమి ఇచ్చారంటే on every occasion you need to pay 250 rupees. అర్థం చేసుకోండి. మీరు ఏవేవి Modify చేయాలో అవన్నీ ఒకసారి అప్లికేషన్ ఓపెన్ చేసి Modify క్లిక్ చేసి అన్ని చేంజెస్ ఒకేసారి చేసేస్తే 250తో అయిపోతుంది. లేదు ఒకసారి ఒక చేంజ్ చేసి మళ్ళీ ఇంకొకసారి Modify చేస్తే మీరు Modify చేసే ప్రతి అకేషన్కి 250 రూపీస్ పే చేయాల్సి వస్తుంది. సో అందుకే మీరు ఏమేమి Modify చేయాలనుకుంటున్నారో అవన్నీ రాసి పెట్టుకొని ఒకసారి ఓపెన్ చేసి అన్ని చేంజెస్ ఒకసారి చేసేస్తే ఒక 250తో సరిపోతుంది. ఇదే కాదు, మీరు ఒకవేళ కమ్యూనిటీ చేంజ్ చేసినట్టయితే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అని మొదట సెలెక్ట్ చేశారు, తర్వాత ఏమో లేదు అన్రిజర్వ్డ్లోకి చేంజ్ చేయాలంటే మాత్రం అప్లికేషన్ ఫీజు కూడా కట్టాల్సి వస్తుంది. అంటే అన్రిజర్వ్డ్, ఓబీసీ వీళ్ళందరికీ 500 రూపీస్ పెట్టారు అప్లికేషన్. ఎస్సీ ఎస్టీకి, ఉమెన్కి, పర్సన్ విత్ డిజేబిలిటీస్కి 250 రూపీస్ ఫీజు పెట్టారు. సో మీరు ఫస్ట్ టైం ఎస్సీ ఎస్టీ అని సెలెక్ట్ చేసి తర్వాత మళ్ళీ అన్రిజర్వ్డ్లోకి వెళ్ళాలంటే ఆ డిఫరెన్స్ 250 అమౌంట్ పే చేయాలి. మాడిఫైయింగ్ అయ్యే ఖర్చు 250 రూపీస్ కూడా పే చేయాలి. సో టోటల్గా 500 రూపీస్ పే చేయాల్సి వస్తుంది. So as I told you, modification 17th to 26th వరకు చేయొచ్చు, 10 డేస్ టైం. తర్వాత మాత్రం అప్లికేషన్ డెడ్ లైన్ కానీ మోడిఫికేషన్ డెడ్ లైన్ కానీ ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ చేయమని అప్లికేషన్లోనే ఇచ్చారు, చాలా క్లియర్గా ఇచ్చారు. సో ఐడెంటిఫై చేసుకోండి, ఏవేవి చేయగలరో అవి మాత్రమే చేయగలరు. మీ క్యాస్ట్ డీటెయిల్స్ కానీ మిగతా అడ్రస్ డీటెయిల్స్ కానీ ఇవన్నీ Modify చేయొచ్చు. Modify చేసే ప్రతి అకేషన్కి 250 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో ఇది modifying details. I hope this is useful. All the best.